హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మనకి ఇచ్చా టస్సర్లో కొంచెం ఉన్నాయండి. క్లియరెన్స్ సేల్ చేద్దామని పెడుతున్నాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, ఇచ్చా టస్సర్ ఉంటే పెట్టండి పెట్టండి అని. అయితే శారీస్ అయితే చాలా బాగుంటాయి. మనం ఇవి ఇప్పుడు కొత్తగా చేస్తున్నాయి కాదు, ఇదివరకు కూడా వీడియో చేసాం. పెట్టినవన్నీ అయిపోవు కదండి. వీడియోస్లో అయితే చాలా వరకు అమ్మాము, చాలా అమ్మామండి. ఓకే, ఇవి ఇంకా కావాలి అని అడుగుతున్నారు, పెట్టండి వీడియో పెట్టండి, ఇంకేదైనా ఉంటే తీసేసుకుంటామని. అయితే వాళ్ళ కోసం పెడుతున్నాను. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసరికి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఉంటుంది, 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓకేనా? 2 శారీస్కి అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 499 అండి. ఓకే, 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి, అప్పుడైతేనే నేను ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతాను. చాలా మార్జిన్ చాలా తక్కువలో పెట్టానండి. ఓకేనా? చాలా ఇవి డ్యామేజ్ ఏమీ రాదు. ఏదన్నా చిన్న మిస్టేక్ ఒక్కొక్క దాంట్లో వస్తుంది, ఒక్కొక్క దాంట్లో రాదు. అది కూడా శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇచ్చా టసర్ అండి, ఇది చాలా కాస్ట్ ఉన్న శారీస్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది కాటన్ ఫీల్ వస్తుందండి, కట్టుకుంటే కాటన్ చీర కట్టినంత బాగుంటుంది. ఉన్న శారీస్ అన్ని వీడియోస్ పెడతాను, వన్ బై వన్గా చూసేసేయండి. 499 అండి, ఓన్లీ 499 అండి. ఇచ్చా టస్సర్ ఎవరు పెట్టట్లేదు, ఈ కాస్ట్కి ఎవరు పెట్టిందే లేదు. ఓకే, ఇది బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అసలు ఇవి ఏమి ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరం ఏమి లేదండి. ఓకేనా? యాక్చువల్గా నేనైతే ప్రతి వీడియో ఓపెన్ చేస్తే చూపిస్తాను కదా, ఇవాళ ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే ఇవి అక్కర్లేదండి, ఆల్రెడీ ఇవి వీడియో చేసినవే చూసినవే మనం. ఓకేనా? ఇవి క్లియరెన్స్ సేల్ 499 అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి, అర్థం చేసుకొని తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి మిస్ అయితే మాత్రం మళ్ళీ ఇప్పట్లో రాదు ఇచ్చేటస్తారు. ఇప్పుడు కూడా వెంటనే వీడియో పెట్టాలన్న ఆలోచన అయితే లేదు నాకు. నాకు కాల్స్ చేస్తున్నారనమాట, ఇచ్చా టసర్ ఉంటే పెట్టండి పెట్టండి అని, అందుకే పెడుతున్నాను. మీకు ఏదైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. 99.5% వీటిలో డ్యామేజ్ లేదు, ఎందుకంటే ప్రతిసారి నేను ఓపెన్ చేసిన శారీసేనండి ఇవన్నీ కూడా. ఓకేనా? ఇవన్నీ కూడా ఇచ్చా టసరే. ఒకటి కావాలనుకుంటే 3 పెట్టుకోండి, 3 కావాలంటే 6 పెట్టుకోండి. ఈ కాస్ట్కి ఈ శారీస్ రావు. ఓకేనా? శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక నాలుగిట్లకి ఒకదానికి బ్లౌజ్ ఉండి ఉండదండి, అంతే. కొరవన్నిటికి బ్లౌజ్ ఉంటుంది, కంపల్సరీ బ్లౌజులు వస్తాయి. ఏదైనా ఒక దాంట్లోకి వచ్చినా రాకపోయినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి.
మీరు బ్లౌజెస్ వస్తాయని చెప్పారు కదా, కంపల్సరీగా రాలేదండి అని అనద్దు ప్లీజ్. 499 అండి. 2 శారీస్ కంపల్సరీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓకేనా? మీరు చక్కగా బుక్ చేసుకోండి, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. చాలా బాగున్నాయి. 699 పెట్టిన శారీస్ అంటే 700 పెట్టిన శారీస్ అండి ఇవి. ఒక్కసారిగా మనం క్లియరెన్స్ సేల్ పెట్టినప్పుడు 200 తగ్గించేసానండి. చూసారుగా, అసలు నేను ఇంకా మార్జిన్ కాదు కదా, కొన్నదానికన్నా కూడా తక్కువ ఇచ్చే పెట్టాను. ఓకేనా? ఇచ్చే టసర్లో అయితే శారీస్ చాలా బాగున్నాయి, చాలా అమ్మాను కూడా, చాలా చాలా అమ్మానండి. ఓకేనా? 499 అండి, ఓన్లీ 499 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతిసారి కూడా చాలా బాగుంది, ఇంకా మార్జిన్తో తగ్గించే పెట్టలేను. ఓకే, ఈ ఐటెం అనేది నచ్చిన వాళ్ళు, ఈ ఐటెం తెలిసిన వాళ్ళే బుక్ చేసుకుంటారండి. ప్రత్యేకంగా అందరూ బుక్ చేసుకోలేరు, కానీ చాలామందికి అమ్మానండి ఈ శారీస్. ఓకేనా? ఇచ్చా టెసర్ అండి, 499 అండి, ఓన్లీ 499 అండి. శారీస్ అయితే సూపర్ ఉంటాయి. మీరు బ్లౌజెస్ శారీస్ ఫొటోస్ పెట్టండి అని అడగద్దు దయచేసి, ఎందుకు అంటే ఫొటోస్ పెట్టడానికి అంత టైం ఉండట్లేదండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేము షాపు వేసేస్తాం కదా, ఇంకా ఫొటోస్ పెట్టడానికి కుదరట్లేదు. అలా కూడా కొన్ని బేరాలు పోతున్నాయి నాకు. ఫొటోస్ నేను క్లారిటీగానే చెప్తున్నాను కదండి. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంటాయి వీటిల్లో. మీరు ఇవన్నీ కూడా వీడియో చూసిన శారీసేనండి, చూడని శారీస్ కాదు. మళ్ళా అది కరెక్ట్గా చెప్పామనుకోండి ఏదైనా కూడా బాగుంటుంది. ఇవన్నీ ఇచ్చా టసరా బ్రాండెడ్ అనమాట, ఇచ్చా బ్రాండెడ్ అని టస్సర్లో కూడా బ్రాండెడ్ టస్సర్ అనమాట. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. 499 అండి, ఓన్లీ 499 అండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే, thank you అండి.